క్రిస్మస్ పండుగ సెలవు దినం కావడంతో మంత్రి నిమ్మల రామానాయుడు రైతు అవతారమెత్తారు. ఎప్పుడూ ప్రభుత్వ కార్యక్రమాలలో బిజీ బిజీగా గడిపే ఆయన నేడు పొలంలో స్వయంగా వ్యవసాయ పనులు చేశారు. ఇక పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని వారి స్వగ్రామం ఆగర్తిపాలెంలో ఉన్న పొలంలో ట్రాక్టర్తో దుక్కుదున్ని గట్టులంకలు వేశారు మంత్రి నిమ్మల. వ్యవసాయ పనుల్లో పాల్గొనడం ఎంతో ఆనందం, తృప్తిని ఇస్తాయని ఆయన తెలిపారు. తీరిక దొరికినప్పుడల్లా వ్యవసాయంలో పాల్గొంటానన్నారు. ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా వ్యవసాయ పనులు చేస్తే రైతు కష్టం, వ్యవసాయం విలువ తెలుస్తుందన్నారు. చిన్నప్పటి నుంచే తండ్రితో పాటు చేసిన వ్యవసాయ పనులు ఇప్పటికీ కొనసాగిస్తున్నానని మంత్రి నిమ్మల తెలిపారు.
ఈరోజు క్రిస్మస్ కొంచెం సెలవు దొరికినటువంటి స్థితిలో నాకు అత్యంత ఇష్టమైనటువంటి వ్యవసాయంలో ఈరోజు ఆ ట్రాక్టర్ కిషి ట్రాక్టర్తో దుక్కుదున్ని ఆ గట్టులంకలేయడం చాలా తృప్తి, చాలా సంతోషం. ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ అయినా కనీసం తీరిక దొరికినప్పుడు, సెలవు వచ్చినప్పుడు ఆ వ్యవసాయ పనుల్లో మనం కనీసం ఒక గంట, ఒక పూట పని చేసినా కూడా ఆ రైతు కష్టం, ఆ వ్యవసాయ విలువ కూడా తెలుస్తుంది అనేటువంటిది కూడా నా భావన. అందులో భాగంగానే ఈరోజు ఒక ఎమ్మెల్యేగా కానీ ఒక మంత్రిగా కానీ ఏ రకంగా ఉన్నా నా చిన్నప్పటి నుంచి నా తండ్రి దగ్గర నుంచి చేసేటువంటి వ్యవసాయ పనుల్లో ఎప్పుడు అవకాశం దొరికినా కూడా అందుకే నేను ఆ పనుల్లో నిమగ్నమై ఆ యొక్క అందరికీ అన్నం పెట్టేటువంటి అన్నదాత కృషిలో నేను కూడా భాగస్వాములు కావడం వ్యక్తిగతంగా కూడా నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను.